ఆఫ్ఘనిస్తాన్ ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఆస్ట్రేలియా జట్టు వర్షం కారణంగా బతికిపోయిందని కొంతమంది, లేదు ఆస్ట్రేలియా జట్టు బాగానే ఆడింది, వర్షం పడినా పడకపోయినా కూడా ఇక గెలుపు ఆఫ్ఘ ఆస్ట్రేలియాదేనని, ఆఫ్ఘనిస్తాన్కు సెమీఫైనల్స్కి వెళ్ళే సినిమా లేదు అంటూ ఇంకొంతమంది కామెంట్స్ చేస్తూ వచ్చారు. కానీ దీనిపైన మన భారత జట్టు స్టార్ క్రికెటర్లు ఏమన్నారో ఒకసారి తెలుసుకుందాం. దీనిపై స్పందించిన విరాట్ కోహ్లీ ఏమన్నాడంటే, మొదటిగా ఆస్ట్రేలియా జట్టు సెమీఫైనల్స్కి వెళ్ళినందుకు అభినందనలు. అయితే ఆస్ట్రేలియా అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ చాలా హైటెన్షన్గా ఉంటుందని అనుకున్నాం. ఎందుకంటే ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో ఇంగ్లాండ్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ ఒక ఎపిక్ మ్యాచ్ అని చెప్పొచ్చు. కాకపోతే వర్షం కారణంగా ఈ మ్యాచ్ కాస్త పూర్తిగా జరగకుండానే రద్దయింది. ఒక రకంగా ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఆటగాళ్ళకి ఇది అన్యాయం అని చెప్పుకోవాలి. ఎందుకనంటే వాళ్ళలో ఉన్న రియల్ టాలెంట్ అనేది వర్షం కారణంగా బయటికి రాలేదు అని చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత మహమ్మద్ షమి దీనిపై స్పందిస్తూ ఏమన్నాడంటే, ఆఫ్ఘనిస్తాన్ జట్టుకు చాలా అద్భుతమైన పురోగతి ఉంది. దినదినాభివృద్ధి చెందుతూ చాలా ముందడుగు వేస్తుంది. వాళ్ళ జట్టులో యువ బ్యాట్స్మెన్స్ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా ఐపీఎల్లో కానీ లేకపోతే రాబోయే సిరీసుల్లో కానీ ట్రోఫీల్లో కానీ అదరగొడతారని చెప్పడంలో అసలు ఆశ్చర్యమే లేదు అంటూ పేర్కొన్నాడు. ఇక ఆఫ్ఘనిస్తాన్ అలాగే ఆస్ట్రేలియా జట్టు పైన అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్టు సెమీఫైనల్స్కి వెళ్ళకపోవడం పైన హార్దిక్ పాండ్యా స్పందిస్తూ ఏమన్నాడంటే, ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సందర్భాలలో మనం మ్యాచ్ బాగా ఆడినప్పటికీ కూడా చుట్టుపక్కల పరిస్థితులు, అదృష్టం అనే ఒక ఎలిమెంట్ కలిసి రాదు. అలాంటి సమయంలో మనల్ని మనం నిబ్బరంగా ఉంచుకోవాలి. ఎన్ ఎంతసేపు కూడా మనం టాలెంట్ని మెరుగుపరుచుకోవాలి, దాని దిశగానే ముందుకు సాగాలి. అప్పుడే మనకు రెండుసార్లు ఫలితం వ్యతిరేకంగా వచ్చినా ఖచ్చితంగా మరొకసారి నిలబెట్టుకుంటాము అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.